Welcome to S T R News. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మూసాపేట మండలం మన ఇసుక వాహనం రీచ్ను వెంటనే ప్రారంభించాలి. మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట మండల కేంద్రంలోనిఅన్ని గ్రామాల ట్రాక్టర్ల యజమానులు మన ఇసుక వాహనం రీచ్ని తొందరగా ప్రారంభించాలని పోల్కంపల్లి స్టేజ్ నుంచి మూసాపేట మండల ఎంఆర్ఓ కార్యాలయం వరకు ఎనభై ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించారు. మూసాపేట ట్రాక్టర్ల యూనియన్ల అధ్యక్షుడు ఎస్ తిరుపతయ్య మాట్లాడుతూ, గత సంవత్సరంలో జనవరిలో ఇసుక రీచ్ స్టార్ట్ అయి దాదాపు నాలుగు నెలలు నడిచేది. అలాంటిది ఈ సంవత్సరంలో ఒక్కరోజు కూడా నడవకుండా ఉండటం చాలా విచిత్రంగా కనిపిస్తుంది. దాదాపు ఇల్లు కట్టుకునే వాళ్ళు మూడు వందల ట్రిప్పులు ఆన్లైన్లో ఉండగా మరి ప్రభుత్వ అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. అదేవిధంగా ఈ రోజు ఎంఆర్ఓ కార్యాలయం దగ్గరికి ఎనభై ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించి వారికి వినతి పత్రం అందించాము. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ జనార్దన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి P Nagesh, G Rajender Goud, Timmapur V Anjaneyulu, P Nagaraj, Komireddy Palli Raghupathi, Ravulapalli Karunakar Goud, Ravulapalli Sunkari Krishnaiah, G Narasimhulu Goud, Polkampalli K Komaraiah, B Anjaneyulu, Sirajuddin, Timmapur V Shekar మరియు ట్రాక్టర్ల యజమానులు, డ్రైవర్లు, కూలీలు తదితరులు పాల్గొన్నారు. మీ ఎస్టీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కూడా ఏంది ఆల్రెడీ బుకింగ్స్ కూడా ఒక రెండు మూడు వందల బుకింగ్స్ ఉన్నాయి. చాలా ట్రాక్టర్లు ఉన్నోళ్ళకు కూడా ఉపాధి లేక చాలా ఇబ్బందులు ఉన్నాం. బండ్ల ఇన్స్టాల్మెంట్లు కూడా కట్టలేకపోతున్నాం. ఇప్పుడు పోయిన గత సంవత్సరంలో కూడా ఇంతవరకల్లా దాదాపు ఒక రెండు నెలల టైం బండ్లు రన్నింగ్లో ఉసుక నడిచిండే. ఇప్పుడు కూడా కనీసం బాటలు చేసి ఇన్ని రోజుల నుంచి తిప్పలవాడి తిరుగుతూ ఉన్నాం. ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని అంటున్నారు. ఇప్పుడు మన ఉసుక వాహనం స్టార్ట్ చేస్తే ట్రాక్టర్ వాళ్ళు కానీ లేబర్ కానీ ఉపాధి కలుగుతుంది అని చెప్పి మూడు వందల లేబర్ ఉన్నారు, ఎనభై ట్రాక్టర్లు ఉన్నాయి, స్టార్ట్ చేయాలని చెప్పి కోరుచున్నాం.
జనార్దన్ రెడ్డి నా పేరు. మూసాపేట మండల మూసాపేట పోల్కంపల్లి రీచ్ ఇసుక నడపడం గురించి సమస్య గురించి మేము ఈరోజు ట్రాక్టర్లు అందరం ర్యాలీ తీసుకొని ఎంఆర్ ఆఫీసుకు వచ్చాము. ఈరోజు వినతి పత్రం కూడా ఇచ్చాము ఎంఆర్ ఆఫీస్ గారికి. వాళ్ళు తగిన చర్య గతంలో కూడా రెండు నెలల నుంచి తిరుగుతున్నాము. ఇసుక స్టార్ట్ చేయబట్ల ఈరోజు రేపు అని చెప్పి గడపడం జరిగింది. వాళ్ళ వినతి పత్రాలు నాలుగు సార్లు ఐదు సార్లు ఇచ్చినాము. కలెక్టరేట్ కూడా రెండు నాలుగు సార్లు ఇచ్చినాము. మా మనం ఎవరు పట్టించుకుంటారు లేదని ఈరోజు ట్రాక్టర్తో ర్యాలీతో ఇక్కడ మూసాపేట మండలం వరకు వచ్చినాము. ఈ సమస్యను మరీ మళ్ళీ వచ్చి సోమవారం వరకల్లా ప్రజావాణి వారి టైం వరకు చేయకపోతే ఇదే ట్రాక్టర్లు ఇదే ఎనభై మంది ట్రాక్టర్ ఓనర్స్ అందరం కలిసి ప్రజ కలెక్టరేట్ ముట్టడం జరుగుతుంది అని మేము చెప్ కోరుకుంటున్నాము. కావున సమస్య పెద్దగా చేయకుండా మా సమస్య తీర్చగలరని మేము మనవి చేస్తున్నాం.
నా పేరు కరుణాకర్ గౌడు. మన ఇసుక వాహనం మూసాపేట రీచు ట్రాక్టర్ ఓనర్స్లము అందరం కూడా ఈరోజు మూసాపేట ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చినాం. గత ఏటా ఏడాది గత ఏదా ఏడాది ఫిబ్రవరిలోనే స్టార్ట్ అయినాయి. ఫిబ్రవరి స్టార్ట్ అయ్యి జూన్ వరకు నడిచినాయి. మేము పారదర్శకంగా జవాబుదారితనంగా ఇసుక వాహనాలు నడిపినాం. ఎలాంటి అక్రమాలకు పాల్పడలేదు. అదేవిధంగా ఈ సంవత్సరం వచ్చే వరకు మాకు ఇంతవరకు మన ఇసుక వాహనాలు నడపలేరు, లేబర్కు ఉపాధి దొరుకుతలేదు, ట్రాక్టర్ ఓనర్స్ కనీసం బండి ఈఎంఐ కట్టలేని పరిస్థితులు ఏర్పడుతుంది. కావున గత ఎంఆ ఎంఆర్ఓ గారికి ఎంఆర్ఓ గారికి మేము వినతి పత్రం అందించినాము. ఇంతకుముందు కూడా కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయి కూడా ప్రజావాణిలో కూడా విన వినతి పత్రం ఇచ్చినాము. ఇప్పుడు మళ్ళీ వచ్చినాము ఎంఆ ఎంఆర్ఓ మూసాపేట ఎంఆర్ఓ గారికి ఇస్తే ఆయన సానుకూలంగా స్పందించి ఈ రెండు రోజులు స్టార్ట్ చేస్తా అన్నాడు. ఒకవేళ స్టార్ట్ చేయని ఎడల మేము జిల్లా కలెక్టరు గారి దగ్గరికి వెళ్ళి విన మన ప్రజావాణి ధర అందరం పోయి సభ్యులం కానీ లేబర్ కానీ అందరం పోయి ఖచ్చితంగా మాకు నడిపించే వరకు మేము ఆన్నే కూర్చొని మా సా మా సమస్యను పరిష్కరించుకుంటామని కోరుకుంటున్నాం.
నా పేరు రఘుపతి, నాది కొమ్మరెడ్డిపల్లి గ్రామం, మూసాపేట మండల్. వాహన మన ఉసుక కొరకు మేము ట్రాక్టర్ ఓనర్లందరం కలిసి పోన్కపల్లి రీచ్ నుండి మూసాపేట మండలం ఎంఆర్ ఆఫీస్ వరకు నేను అందరూ ట్రాక్టర్ ఓనర్లు అందరం ట్రాక్టర్లు ఓనర్లు ప్లస్ లేబర్తో సహా అందరం ఇక్కడ వచ్చి కలెక్టర్కు వినతి పత్రం, ఎంఆర్ఓ సార్కు వినతి పత్రం ఇచ్చాము. ఈ మా వచ్చే సోమవారం కానీ మా బండ్లు నడవకపోతే కలెక్టర్ను ముట్టడిస్తాము. కలెక్టర్తో చర్చ జరిగి ఎంతవరకైనా మేము సిద్ధంగా ఉంటాము.
మహబూబ్నగర్ డిస్టిక్ పోన్కంపల్లి రీచ్లో బండ్లు బండ్లు నడిపే వాహనం నడిపే వాహన వాహనాలు అందరం ఇక్కడ ఉన్నాము. ఎందుకంటే మేము ప్రతిసారి ఐదు సార్లు ఆరు సార్లు వచ్చాము. ఎంఆర్ఓ గారు పట్టించుకుంటలేరు, కలెక్టర్ గారు పట్టించుకుంటలేరు. ఏమన్నా ఉంటే పొలిటికల్ గురించి చెప్తున్నారు. కానీ అదంతా లేకుండా మేము స్వచ్ఛంగా నడుపుతున్నాం. ఆన్లైన్ మాకు ఆన్లైన్ నడిపించాలని ఎంఆర్ఓని కోర కోరుకొని మేము పోన్కంపల్లి రీచ్కి వెళ్ళి ఇక్కడ వరకు ర్యాలీ వచ్చినాము. ఇక్కడ ఎంఆర్ఓ గారు పట్టించుకొని మా సాల్వ్ చేస్తే ఓకే, లేదంటే ఇక్కడికి వెళ్ళి మళ్ళీ మేము కలెక్టర్ ఆఫీస్ కూడా పోగలుగుతాం. ఎందుకంటే బాటలు చేయమంటే బాటలు చేశాము, అన్నీ చేశాము. రెండు నెలల నుంచి తిరుగుతున్నాము. ఒకరంగా ఇద్దరు పది మంది ఇరవై మంది మా కలెక్టర్ ఆఫీస్ పోతున్నాము, ఎంఆర్ఓ ఆఫీస్ వస్తున్నాము. ఎక్కడ వచ్చినా ఎవరు పట్టించుకుంటలేరు. ఈ సాల్ ఇది ఖచ్చితంగా ఈసారి ఓకే చేయాలని ఎంఆర్ ఎంఆర్ఓ గారిని కోరుతున్నాము. కాబట్టి మాకు సరిపోయిన అవగాహన ఇవ్వగలరని కోరుతున్నాము.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఎస్టీఆర్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.